ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము. అయితే ఓ రామ, ఈ దృశ్యమాన రూపమై ఏదైతే తెలుసుకునేటువంటి రూపమై మిథ్యాత్మకమై తెలియబడేటువంటిది అయి అసత్తైనటువంటి ఈ అహంభావము అనేటువంటి అజ్ఞాన మహాగ్రంథి ఎప్పుడైతే ఛేదించి వేయబడుతుందో అదే కదా మోక్షము అని చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ అసత్తై మిథ్యారూపమై దృశ్యాత్మకమై అహం పదార్థరహితము అయినటువంటి అజ్ఞానము అనే మహాగ్రంథి ఛేదించబడినప్పుడే జ్ఞానము చేత దానిని నశింపచేయడము చేతనే మోక్షము అని చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ రామా, అందుచేత నీవు ఆ జ్ఞాన మేఘము తొలగిపోయినటువంటి చిత్ప్రకాశమాత్రుడివై ఉండు. అహంకారము అనేటువంటి దానిని విస్మరించు, మరిచిపో. ఎల్లవేళలా కూడా నామరూపరహితమై మూర్తము అమూర్తము వివర్జితమై ఉన్నటువంటి అజ్ఞాన శూన్యమై అజ్ఞానాన్ని నశింపజేసి శాశ్వతమైనటువంటి చైతన్య ఏకరూపాన్నే పొందినటువంటి వాడవై పరిపూర్ణుడవై ఆనందపూర్వకంగా ఉండు అని తెలియజేసి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు జ్ఞానినైవ సదా భావ్యం రామ జ్ఞాన బంధునా ఆజ్ఞాతారం పరం మన్యే న పునఃజ్ఞాన బంధుతాం న బంధుతాం. ఓ రామచంద్ర, మనుజుడు ఎల్లప్పుడూ కూడా జ్ఞానియే కావలసి ఉన్నది. కానీ జ్ఞాన బంధువు కాదు, జ్ఞానానికి దగ్గరగా కాదు. ఎలాగంటే జ్ఞానబంధువు కంటే ఆ జ్ఞానియే ఉత్తముడు అని నేను తలస్తూ ఉన్నాను. జ్ఞానానికి సమీపంగా ఉండడం కంటే జ్ఞానమే జ్ఞానియే అయి ఉండాలి. జ్ఞానానికి దగ్గరగా ఉండడం కంటే అజ్ఞానిగా ఉండడమే ఉత్తమం అని నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఎలాగంటే రామా, మనుజుడు ఎల్లప్పుడూ కూడా జ్ఞాని మాత్రమే అయి ఉండాలి. కానీ జ్ఞానానికి బంధువై ఉండకూడదు, అంటే దానిని తెలిసి ఉండకూడదు. ఎలాగంటే జ్ఞానబంధువు కంటే కూడా ఆ జ్ఞాని ఏ శ్రేష్ఠుడు అని నేను తలుస్తూ ఉన్నాను అని అనగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. కిముచ్యతే జ్ఞానబంధుర్జ్ఞానీ చైవ కిముచ్యతే కిం ఫలం జ్ఞానబంధుత్వే జ్ఞానిత్వేపి చ కిం ఫలం. ఓ మునీంద్ర, జ్ఞానబంధువెవరు, జ్ఞాని ఎవరు? జ్ఞానుల యందు జ్ఞానబంధువు అగుట యందు ఏమి ఫలము ఉన్నది? జ్ఞాని అగుట వలన ఏమి ఫలము ఉన్నది? ఓ మునీశ్వర, అసలు జ్ఞానబంధువు అంటున్నారు కదా, జ్ఞానబంధువు ఎవరు? జ్ఞాని అన్నారు, జ్ఞాని అంటే ఎవరు? జ్ఞానబంధువు ఒకట ఎందు అంటే జ్ఞానానికి బంధువై ఉండడం అని చెప్పారు. జ్ఞానబంధువు అనేటువంటిది అసలు జ్ఞానానికి బంధువు ఒకట అని అంటే ఏమిటి? దాని యొక్క ఫలమేమిటి? జ్ఞాని యొగుట అనేటువంటి దాని యందు ఫలమేమిటి అని శ్రీరామచంద్రుడు దానిని గురించి తెలియజేయమని ప్రార్థిస్తూ అడుగగా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. వ్యాచష్టేయ పఠతి చ శాస్త్రం భోగాయ శిల్పివత్ యతతే నత్వనుష్ఠానే జ్ఞానబంధు సవుచ్యతే. ఓ రామచంద్ర, ఎవడైతే శిల్పిలాగా శాస్త్రాన్ని కేవలము భోగము కోసమే పఠిస్తాడో, మరి కూడా వ్యాఖ్యానం చేస్తూ ఉంటాడో, దానిని అనుష్ఠించడం యందు ప్రయత్నాన్ని ఆచరించకుండా ఉంటాడో అతడే జ్ఞానబంధువు అనబడతాడు. జ్ఞానబంధువు అంటే రామా, ఎవడైతే శిల్పిలాగానే అంటే శిల్పకారుడు ఏం చేస్తాడు? శాస్త్రాన్ని కేవలము తన యొక్క అనుభోగము కోసమే, అనుభవం కోసమే పఠిస్తాడు. అట్లాగే శిల్పి వలె అంటే శాస్త్రాన్ని కేవలం అను పఠించడం, ఇంకా కూడా వ్యాఖ్యానం దాన్ని గురించి తాను చదివింది ఒకంతైతే మరికొంత ఊహించుకొని దాన్ని గురించి వ్యాఖ్యానం చేస్తూ ఉంటాడు. ద అంతేకాని వానికి తెలిసినటువంటిది, చదివినటువంటిది, వ్యాఖ్యానం చేసినటువంటిది దానిని అనుష్ఠానము యందు ఏమాత్రము కూడా ప్రయత్నము చేయడు, దానిని ఆచరించడానికి ఎటువంటి ప్రయత్నము చేయడు. అటువంటి వాడు జ్ఞానం తెలుసు వాడికి, వాడు ఎప్పటికీ కూడా జ్ఞానానికి సమీపంలోనే ఉంటాడు, జ్ఞానం గురించి తెలుసు, జ్ఞానాన్ని అనుసరించడు. అటువంటి వాడే జ్ఞానబంధువు అని చెప్పబడతాడు. కర్మస్పందేషు నో బోధ ఫలితో యస్య దృశ్యతే బోధశిల్పోప జీవిత్వ జ్ఞానబంధు స ఉచ్యతే. ఎవనికైతే ఈ శాస్త్రము యొక్క అభ్యాసము చేత లభించినటువంటి శబ్ద బోధ నిత్య క్రియల యందు కూడా, అంటే తన యొక్క వ్యవహార క్రియల యందు కూడా వైరాగ్యము మొదలైనటువంటి ఫలితాలతో కూడినది అయి కానిపించకుండా ఉంటుందో, ఎవడైతే ఆ యొక్క తత్వకథల చేత శిల్పిలాగానే తన యొక్క జీవిక మాత్రం ఉపార్జించుకుంటూ ఉంటాడో అతడే కదా జ్ఞానబంధువు అని చెప్తారు. ఎలాగంటే ఎవరికైతే శాస్త్రముల యొక్క అభ్యాసము చేత లభిస్తుంది, ఆ అభ్యాసాన్ని చేయడం ద్వారా ఏమవుతుంది, దాని యొక్క శబ్దబోధ, దానిలో వివరించబడినటువంటి శబ్దాలను బోధిస్తూ తన యొక్క నిత్యక్రియల యందు తన యొక్క వ్యవసా వ్యవహార శైలిలో వైరాగ్యము మొదలైనటువంటి ఫలితాలతో తన యొక్క నిత్య జీవితంలో కనిపించకపోయినప్పటికీ కూడా ఎవడైతే తన యొక్క తత్వకథల చేత శాశ్వతమైనటువంటి పరమాత్మ వస్తువుల చేత తన యొక్క జీవనాన్ని మాత్రమే పోషించుకోవడానికి ఆ శాస్త్రజ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ అటువంటి దానిని సంపాదించుకుంటూ ఉంటాడో, దానిని మాత్రము అనుసరించకుండా ఉంటాడో అతడు జ్ఞానబంధువు అని చెప్పబడతాడు అని చెబుతూ, అంటే ఎవని యొక్క శాస్త్రబోధ అయితే తన యొక్క జీవన క్రియల యందు తన యొక్క ఆచరణ యందు వైరాగ్యము మొదలైనటువంటి ఫలా ఫలాలతో కూడి కనిపించకపోయినప్పటికీ ఇంకా కూడా ఎవడైతే తన బోధను మరి తన జీవిక కొరకు తన ఏది దేహ సంబంధమైన యాత్ర కొనసాగించడం కోసం మాత్రమే ఉపయోగించుకుంటాడో డబ్బు చేసుకోవడానికి, అటువంటి వాడు వానికి జ్ఞానము తెలుసు, దానిని అనుసరించడు. అనుసరించలేదు కాబట్టి జ్ఞాని కాడు. జ్ఞానం తెలుసు కాబట్టి జ్ఞానబంధువు. ఆ జ్ఞానాన్ని తన జీవన ప్రమాణ నిమిత్తమే ఉపయోగిస్తూ ఉంటాడు. అందుకే వానిని జ్ఞానబంధువు అని చెప్పబడింది. అంటూ ఎవరైతే భోజనాదులు వస్త్రాదులు అంటే ఈ యొక్క శారీరక సంబంధమైనటువంటి బట్టలు భోజనము మొదలైనటువంటి వాటితో సంతుష్టులై సంతోషపడుతూ ఆ భోజనము మొదలైనటువంటి లాభాల చేత అంటే ఇక అనేక రకాలైనటువంటి ఆర్థికాలను మరి సంపాదించడం చేత శాస్త్రాలను ఉపయోగించుకొని శాస్త్రవచనాలను వాడు అమ్ముకొని జీవించడం అని చెప్పడమే. అయితే శాస్త్ర పఠన ఫలాన్ని ఎవరైతే పొందుతారో, శాస్త్రాన్ని పఠించాడా దాన్ని నలుగురికి బోధించాడు, దాని ద్వారా అది డబ్బు గడిస్తాడు, ఆ డబ్బుతో వాని యొక్క జీవనం అనేటువంటిది సజావుగా సాగిపోతుంది. అటువంటి వారిని జ్ఞానబంధువులు అనే కదా తెలియాలి. ఇంతవరకు కూడా తెలిపినటువంటి జ్ఞానబంధుత్వము అనేటువంటిది వదిలివేయవలసినటువంటి స్థితి అని చెబుతూ ఎలాగంటే ఎవడైతే శాస్త్రోక్తములైనటువంటి అగ్నిహోత్రము అంటే శాస్త్రాలలో చెప్పబడినటువంటి అగ్నిహోత్రము మొదలైనటువంటి ప్రవృత్తి రూపమైనటువంటి ధర్మాల యందు ఏ కోరిక లేకుండా కూడా ప్రవర్తిస్తూ ఉంటాడో అతడు తన యొక్క చిత్తము అనేటువంటిది శుద్ధము కాబడుతుంది. అటువంటి చిత్తశుద్ధి ద్వారా ఆత్మజ్ఞానానికి సమీపవర్తియే అవుతాడు. అంటే దగ్గర తన యొక్క ఆత్మజ్ఞానానికి సమీపంలో అనుసరిస్తూ ఉంటాడు. వాడు కూడా జ్ఞానబంధువే అనబడతాడు. ఈ జ్ఞానబంధుత్వము అనేటువంటిదైతే ఇది గ్రహించవచ్చు. అంటే కేవలము జీవన ప్రమాణము నెరవేర్చేదానికి పుస్తక పఠనము చేసి దానిని అమ్ముకొని జీవనం కొనసాగించేటువంటి జ్ఞానబంధుత్వం వదిలివేయాలి. ఇక్కడ శాస్త్రాలలో చెప్పబడినటువంటి అగ్నిహోత్రాలు మొదలైనటువంటి ప్రవృత్తి రూపమైనటువంటి ధర్మమునందు ఏ కోరిక లేకుండా ప్రవర్తిస్తూ ఆ ధర్మాలను ఆచరిస్తూ ఉంటాడు. వాని ద్వారా వాని యొక్క చిత్తము శుద్ధపడుతుందో ఆ చిత్తశుద్ధి ద్వారా ఆత్మజ్ఞానానికి వాడు సమీపములో దగ్గరగా ఉంటాడు. వాడు కూడా జ్ఞానబంధువే అని చెప్పబడతాడు. కానీ ఈ జ్ఞానబంధుత్వము అనేటువంటిది మాత్రం అనుసరించవలసిందే అని చెబుతూ, అంటే ఆత్మజ్ఞానమే నిజమైనటువంటి జ్ఞానము అని కదా తెలియాలి. అదే కదా నిజమైనటువంటి జ్ఞానము ఆత్మజ్ఞానమే అని చెప్పబడుతూ ఉన్నది. తక్కినటువంటి పదార్థాల జ్ఞానాలు అన్నీ కూడా ఈ జగత్తు జీవులకు అధిష్టానమైనటువంటి సారమైన బ్రహ్మమును గురించి బోధింపజాలనివే అవడం చేత జ్ఞానాభాసాలే అగును. జ్ఞానములాగా కనబడితే కానీ జ్ఞానము కాదు అని చెబుతూ, అంటే ఇక్కడ నిజమైనటువంటి జ్ఞానము ఏంటి అంటే ఆత్మజ్ఞానమే. తక్కినటువంటి పదార్థాల గురించి తెలుసుకోవడం అనేటువంటివి అవన్నీ కూడా జగత్ సంబంధమైన జీవ సంబంధమైన వీటికి అన్నింటికంటే కూడా అధిష్టానమైనటువంటి సార వస్తువు ఒకటి ఉన్నది. ఆ సార వస్తువే బ్రహ్మము. ఆ బ్రహ్మమును గురించి బోధింపలేనటువంటివే అవడము చేత ఇవన్నీ కూడా జ్ఞానములాగా కనబడతాయే కానీ జ్ఞానములు కావు అని చెబుతూ, ఆత్మజ్ఞానమనాసాధ్య జ్ఞానాంతర లవేనయే సంతుష్టాః కష్టచేష్టం తే తే స్మృత జ్ఞానబంధవః. అంటే ఆత్మజ్ఞానాన్ని పొందకుండా ఇతరమైనటువంటి జ్ఞానం యొక్క లేశ మాత్రము చేత సంతుష్టులే అయిపోతూ ఉంటారు. అక్కడ ఆత్మజ్ఞానం ఉండదు. సరిగదా, వాడు ఏ ఇతర శాస్త్రాల యొక్క జ్ఞానము చేత కొద్దిపాటి జ్ఞానము చేత కొద్ది లేశ మాత్రము రవంత మాత్రము చేతనే సంతోషపడిపోతాడు, నాకెంతో తెలుసు అని.
అంతేకాదు, స్వర్గాదుల యొక్క ప్రాప్తి కోసమే ఇంకా ఈ ఉన్న జీవనం కంటే నేను చేసినటువంటి నా జ్ఞానం ద్వారా నేను ఇంకా స్వర్గ సుఖాలు అనుభవించాలి అని వాటిని పొందడం కోసం కష్టంతో ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే పుణ్యాలు చేయటం, ఉపవాసాలు ఉండడం, నోములు నోయటం, వ్రతాలు చేయడం, తీర్థయాత్రలు సేవించడం, ఇటువంటి అతిథి అభ్యాగతులను సేవించడం, ఇవన్నీ కూడా తను ఉన్న స్థానం కంటే ఉన్నతమైనటువంటి సుఖాలను పొందాలి, దానికి సరిపోయినటువంటి శరీరాలను ధరించాలి అనేటువంటి కష్టముతో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా అశుభ జ్ఞాన బంధువులే అనబడతారు. అంటే ఇది శుభదాయకమా జీవికి అంటే కాదు, అశుభాన్నే కలిగిస్తుంది. ఎందుకు? ఈ ఉన్న శరీరం కాకుండా మరొక శరీరం కావాలని కోరుకుంటూ ఉంటాం కాబట్టి ఇది అశుభమే అవుతూ ఉన్నది అని చెబుతూ, అంటే ఆత్మజ్ఞానాన్ని పొందకుండా ఇతరమైనటువంటి జ్ఞానం జ్ఞానములాగా కనబడే జ్ఞానలేశము చేత ఎవరైతే సంతోషాన్ని పొందుతూ ఉంటారో అటువంటి వారు కూడా జ్ఞానబంధువులే అని కదా చెప్పబడతారు. అయితే పరమార్థమైనటువంటి మోక్షాన్ని పొందింపలేనటువంటి వారి యొక్క చేష్టలు ఎలా ఉంటాయి? కష్టముతో కూడినటువంటివి, కష్టాన్నే ఇస్తూ ఉంటాయి. ఇది నిజంగా అశుభమైనటువంటి శుభకారకము కాదు, అంటే చెడుతో కూడినటువంటి జ్ఞాన బంధుత్వమే అయ్యున్నది అని చెబుతూ, అంతేకాదు జ్ఞానాది తజ్ఞేయ వికాస శాంత్యా వినాన సంతుష్ట దియేహ భావ్యం త్వం జ్ఞాన బంధుత్వముపేత్య రామ రమస్య మా భోగ భవామయేషు. ఓ రామచంద్ర, ఎలాగంటే బాహ్యమునందు అభ్యంతరమునందు కూడా ఈ దృశ్య వృత్తి రూప జ్ఞానము ఏదైతే ఉంటుందో అది దాని యొక్క వృత్తులకు, దాని యొక్క క్రియలకు, వృత్తులకు కారణమైనటువంటి ప్రమాతకు, ప్రమాతకు కూడా జ్ఞేయములైనటువంటి శబ్దము మొదలైనటువంటి శబ్ద స్పర్శ రూప రసగంధాలు మొదలైనటువంటి విషయాదులు, ఆ విషయాల యొక్క అనుభవాలు, వీటన్నింటి యొక్క నిరతిశయానంద స్వరూపమైనటువంటి బ్రహ్మముతోటి ఏకత్వమైనటువంటి శాంతి అంటే సప్తమ భూమిక. ఏంటది? ఇప్పుడు మనం సప్త జ్ఞాన భూమికలలో శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, మరి అసంశక్తి, శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి, అసంశక్తి, పదార్థభావని, తుర్యగా అనబడేటువంటి సప్తమ భూమికకు తుర్యగా అనబడేటువంటి శాంతి స్వరూపమైనటువంటి ఆ తుర్యగా స్థితికి చేరితే తప్ప తక్కినటువంటి ఏ భూమిక చేత కూడా, ఏది ఎక్కడ నుండి శుభేచ్ఛ మొదలుకొని పదార్థ భావని వరకు మిగతా ఆరు భూమికల చేత కూడా ముముక్షువు అనేటువంటి వాడు, మోక్షాన్ని పొందాలి అని కోరేవాడు, నిర్వాణ స్థితిని పొందాలి అనుకునేటువంటి వాడు సంతుష్టిని సంతోషాన్ని పొందరాదు. కాబట్టి ఓ రామచంద్ర, నీవె నీవు ఎప్పుడూ కూడా జ్ఞానబంధువై రోగరూపాలైనటువంటి సంసార భోగాల యందు ఎప్పటికీ కూడా ఆనందించకుండానే ఉండు, రమించకుండా ఉండు, దానిని ఆశించకుండా ఉండు అని చెబుతూ, ఎలాగంటే బాహ్యమునందు కానీ అభ్యంతరమునందు కానీ ఏ దృశ్య వృత్తులైతే ఉన్నవో ఆ వృత్తులకు కారణాలు జీవుడు అంటే చిదాభాసుడు, వాని చేత తెలుసుకొనబడేటువంటి ఈ యొక్క శబ్దస్పర్శ రూపరసగంధాది మొదలైనటువంటి విషయాలు, ఆ విషయాల యొక్క అనుభవము ఇవన్నీ కూడా శమించిపోతే తప్ప బ్రహ్మం నందు బ్రహ్మాత్మైక్యం, బ్రహ్మమునందు ఐక్యము అనేటువంటి ప్రతిష్టను పొందకుండా ముముక్షువు అయినటువంటి వాడు, మోక్షాన్ని పొందాలి అని మోక్షాన్ని కోరేటువంటి వాడు, మోహము పూర్తి స్థాయిలో నశించిపోవాలి అని కోరేటువంటి వాడు అవాంతరమైనటువంటి భూమికా లాభమాత్రము చేత, అంటే ఈ యొక్క శుభేచ్ఛ మొదలుకొని మరి పదార్థ భావని వరకు కూడా ఉన్నటువంటి వాటితో సంతుష్టిని ఎప్పటికీ కూడా పొందకూడదు. ఆ విధంగా అంటే ఈ శుభేచ్ఛ విచారణ, మరి తనుమానసి అసంశక్తి, ఈ సత్వాపక్తి, ఇటువంటివన్నీ కూడా అంటే శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపక్తి, అసంశక్తి, పదార్థ భావని అనేటువంటి విషయాలు వానికి అటువంటి ఆరు భూమికలను కలిగి ఉన్నంత మాత్రము చేత వాడు సంతోషాన్ని పొందకూడదు. ఎప్పుడైతే తుర్యగా అనేటువంటి సప్తమ భూమికను పొందుతాడో అటువంటి వా అంతవరకు కూడా మోక్షాన్ని పొందేటువంటి స్థితిని పొందేటంత వరకు కూడా వాడు సంతుష్టి బుద్ధితో ఎప్పటికీ ఉండకూడదు. కాబట్టి ఓ రామచంద్ర, నీవు జ్ఞానబంధుత్వాన్ని పొందకు. అలా పొందకుండా సంసార రోగ రూపాలైనటువంటి సంసార రోగ రూపాలు ఏంటి అంటే విషయభోగాదులు ఎందు ఆసక్తి, అటువంటి ఆసక్తి లేకుండా వాటి పట్ల ఏమాత్రము క్రీడ అనేది లేకుండా నీవు ఉండు అని చెబుతూ, అత్రహారార్థం కర్మ కుర్యాదా నింద్యం కుర్యాదాహారం ప్రాణ సంధారణార్థం ప్రాణాః సంధార్యాస్తత్వ జిజ్ఞాసనార్థం తత్వం జిజ్ఞాస్యం ఏన భూయో న దుఃఖం. ఈ ప్రపంచమునందు, ఈ పాంచభౌతికాలయందు, ఈ దేహమునందు జ్ఞానోపాసకుడై ఉన్నటువంటి మోక్షాన్ని పొందాలి అనుకున్నటువంటి ముముక్షువైనటువంటి వాడు ఆహారము కోసమే శాస్త్రానికి అనుకూలమైనటువంటి నింద్యము కానటువంటి కర్మను ఆచరించాలి. ఆ ప్రాణ అది నింద్యము కానటువంటి కర్మను ఆచరించి దాని ప్రకారం వచ్చినటువంటి ఆహారాన్ని మాత్రమే భుజించాలి. అది కూడా దేనికోసం? ప్రాణాన్ని ధరించి ఉండడం కోసం మాత్రమే ఆహారాన్ని భుజించాలి. అంటే ఆ ప్రాణం ఎందుకు ధరించి ఉండాలి అంటే తత్వ జిజ్ఞాస కొరకు మాత్రమే ప్రాణాలను ధరించాలి. ఎందుకు? బ్రహ్మమును గురించి తెలుసుకోవడం కోసం, తన స్వస్వరూపమునందు తాను స్థిరపడి ఉండడం కోసమే ప్రాణాలను ధరించాలి. దీని చేత మరలా కూడా ఈ యొక్క పుట్టుక చావు మొదలైనటువంటి దుఃఖాలు ఏ దుఃఖాలైతే కలగకుండా ఉంటాయో అటువంటి ఆ పరబ్రహ్మతత్వాన్ని ఎల్లప్పుడూ తప్పనిసరిగా తెలుసుకొనవలెను అని చెబుతూ, అంటే ఈ ప్రపంచమును ముముక్షువైనటువంటి వాడు ఆహారం కోసం దోషరహితమైనటువంటి కర్మను మాత్రమే చేయాలి. ఆ ఆహారం ప్రాణాన్ని సంరక్షించుకునే మాత్రమే ఆహారాన్ని తీసుకోవాలి. ఈ ఆహారం ప్రాణం ఎందుకు సంరక్షించుకోవాలి అంటే ఆత్మతత్వాన్ని ఎరగడం కోసమే ప్రాణాలను ధరించి ఉండాలి. మరి ఎప్పటికీ కూడా జననము మరణము రూపమైనటువంటి దుఃఖాన్ని పొందకుండా ఉండే కోసమే ఈ యొక్క ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి. ఈ ఆత్మతత్వం తెలుసుకోవడం కోసమే ప్రాణాలను ధరించి ఉండాలి. అలా తెలుసుకోవడము చేత శాశ్వతమైనటువంటి దుఃఖరాహిత్యము కలుగుతుంది. కాబట్టి అశుభాచ శుభాచాత్ర ద్వివిధ జ్ఞాన బంధుత హేయ గ్రాహ్య చయత్నే లక్షణే లక్షణైరుపవర్ణ్యతే. శుభమైనటువంటిది గ్రహింపదగినటువంటిది, అశుభమై గ్రహింపరానటువంటిది అయిన ఈ రెండు రకాలైనటువంటి జ్ఞాన బంధుత్వము ఇక్కడ లక్షణాలతో కూడా ఈ నిర్వాణ ప్రకరణమున ఈ ఉత్తరార్ధమున జ్ఞాన విచారము అనేటువంటి దానిని గురించి తెలియజేసి ఇంకా కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. జ్ఞానేన జ్ఞేయ నిష్ఠత్వాద్యో చిత్తం చిత్తమేవ చ నబుధ్యతే కర్మఫలం సజ్ఞానిత్యభిధీయతే. ఓ రామచంద్ర, ఎవడైతే జ్ఞానము చేత క్రమంగా జ్ఞేయమైనటువంటి ఈ చిన్మాత్ర బ్రహ్మమునందు నిష్ట కలిగి ఉండాలి. అలా నిష్ట కలిగి ఉండడము చేతనే చిత్తానికి వేరైనటువంటి ఈ శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము మొదలైనటువంటి విషయ సమూహాలను కర్మఫలాన్ని చిత్తరూపంగానే ఎరగాలి.
ఎరిగి వాటిని సత్యాలుగా భావించకుండా ఉంటాము. అది కూడా చిత్తరూపమైనవే అని అబద్ధ రూపమైనవే అని భావిస్తాము. అతడు నిజంగా కూడా జ్ఞాని అని చెప్పబడుతూ ఉన్నాడు. జ్ఞాత్వా సమ్యగనుజ్ఞానం దృశ్యతే ఏన కర్మసు నిర్వాసనాత్మకం జ్ఞాస్య సా జ్ఞానిత్వభిధీయతే. ఎవరైతే సమస్తమైనటువంటి నేత్రాదీంద్రియాల యొక్క అంటే జ్ఞానేంద్రియాల యొక్క ఏ విధంగా అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు మొదలైనటువంటి ఈ యొక్క జ్ఞానేంద్రియాల యొక్క వృత్తి జ్ఞానాల యందు అంతఃకరణము యొక్క అంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము యొక్క అంతేకాదు ఈ శబ్దాది విషయ విషయాల యందు ఏ విధంగా అంటే శబ్దము అన్నప్పుడు చెవి ద్వారా గ్రహిస్తూ ఉన్నాం, స్పర్శము చర్మం ద్వారా గ్రహిస్తూ ఉన్నాం, మరి రూపము కన్ను ద్వారా గ్రహిస్తూ ఉన్నాం, అంతేకాదు మరి రసము అనేటువంటిది నాలుక ద్వారా గ్రహిస్తూ ఉన్నాం, అంతే గంధము అనేటువంటిది నాసిక ద్వారా గ్రహిస్తూ ఉన్నాం, ముక్కు ద్వారా. వీటన్నింటికీ కూడా ఇవి కూడా జడప్రాయములైనవే. ఇవి ఏ అంతఃకరణాలైతే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, నేను అనేటువంటిది లేకుండా అది అనుసరించకుండా అవి చొప్పించకుండా ఈ జ్ఞానేంద్రియాలు కానీ జ్ఞానేంద్రియ విషయాలైన శబ్దస్పర్శ రూపరసగంధాదులు కానీ ఇవి ఏమాత్రము విషయాదులు కానే కావు. కాబట్టి వీటన్నింటికీ కూడా సాక్షి రూపముగా ఉన్నటువంటి చిన్మాత్రమైనటువంటి పరమాత్మను మాత్రమే బాగుగా తెలియాలి. ఆ తెలియడం వల్ల ఈ యొక్క దృశ్యమంతా కూడా బాధితమవుతుంది. ఎప్పుడైతే జ్ఞానము తెలిసిందో అజ్ఞాన స్వరూపమైనటువంటి దృశ్యము నశించిపోగా వాసనా మాత్రంగా కూడా మిగిలి ఉండదు. అలా ఎప్పుడైతే ఉన్నట్లుగా అంటే వాసనా మాత్రంగా కూడా మిగలకుండా ఉన్నట్లుగా చూచామో చూచ చూచుతా చూస్తాడో అతడు మాత్రమే కదా జ్ఞాని అని చెప్పబడతాడు. అంటే ఎవడైతే చిదాభాసుని యొక్క సమస్త కర్మల యందు కూడా, సమస్త జ్ఞానేంద్రియ వృత్తుల యందు కూడా, అనుభవయోగ్యములైనటువంటి భోగ్యభూతములైన విషయాదులు యందు కూడా సాక్షి రూపమున ఉన్నటువంటి చిన్మాత్ర ఆత్మను బాగుగా తెలిసి దృశ్యాన్ని బాధితము చేయాలి, అబద్ధంగా తెలియాలి, అబద్ధాన్ని అబద్ధంగానే ఆవలికి నెట్టివేయాలి, అణిచివేయాలి. అప్పుడు వాసనారహితముగా చూస్తాడు. అదంతా కూడా ఎటువంటి కోరికలు లేకుండా వాసనలు లేకుండా చూడగలుగుతాడు. అతడు మాత్రమే జ్ఞాని అని చెప్పబడతాడు. అంతః శీతల దేహాసు ప్రాజ్ఞైర్యస్యావలోక్యతే ఆకృతి మైక శాంతస్య సజ్ఞాన జ్ఞానీత్యభిధీయతే. ఎవడైతే స్వాభావికమైనటువంటి ఆత్మైక లాభముతో సంతుష్టుడై ఉంటాడు, శాంతుడై ఉంటాడు. అలా సంతుష్టుడై శాంతుడై ఉంటాడో వ్యవహారాలు మరి అందు ఎవని ఎందైతే అంతఃకరణశీలత్వము అంటే అంతఃకరణములో శీతలత్వము అనేటువంటిది విఘ్నుల చేత మాత్రమే మానసికమైన బుద్ధిపరమైన చిత్తపరమైన అహంకారపరమైనటువంటి ప్రసన్నత్వము విఘ్నుల చేత చూడబడుతుందో అటువంటి వాడే కదా జ్ఞాని అని చెప్పబడతాడు. అని ఎవడైతే సహజమై ఉన్నటువంటి ఏకమైనటువంటి స్వాత్మ యొక్క లాభాన్ని ఆ ప్రాప్తి చేత పొంది ప్రశాంతుడై ఉంటాడో, ఎవని యొక్క వ్యవహారాల యందు కూడా ప్రజ్ఞావంతులు ఈ యొక్క అంతఃకరణము యొక్క శీతలత్వము చేత శాంతిని ప్రసన్నత్వాన్ని చూస్తూ ఉన్నారో అటువంటి వాడు మాత్రమే జ్ఞాని అని చెప్పబడుతూ ఉన్నాడు అని చెబుతూ అపునర్జన్మనే యః స్యాద్బోధః స జ్ఞాన శబ్దభాక్ వాసనా శనదాశేష వ్యవస్థ శిల్పజీవిక. అంటే ఏదైతే మూలమైనటువంటి ఆ జ్ఞానము ఉన్నదో ఆ మూలములో ఉన్నటువంటి గ్రంథి రూపంలో వాసనా రూపంలో ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని నశింపజేయడం ద్వారా మరి వానికి మరొక శరీరము మరొక ఉపాధి అనేటువంటిది పునర్జన్మ మళ్ళీ జన్మించడం అనేటువంటిది కలిగించకుండా ఉంటుంది. అలా ఏ మూలమైనటువంటి అజ్ఞానాన్ని నశింపజేయడం ద్వారా పునర్జన్మను కలిగింపకుండా ఉంటుందో అటువంటి బోధయే కదా నిజమైనటువంటి తత్వజ్ఞానము. ఆ జ్ఞానము అనే శబ్దము చేత అది మాత్రమే చెప్పబడుతూ ఉన్నది. అంటే తక్కిన శబ్ద జ్ఞాన చాతుర్యము ఇవన్నీ కూడా అంటే ఈ శబ్ద జ్ఞాన చాతుర్యమంతా కూడా వస్త్రాలు భోజనాదులను ఇచ్చేటువంటి ఈ యొక్క శరీరమైనటువంటి జీవనాన్ని పోషించేటువంటిది ఏ అవుతూ ఉన్నది కదా అని చెబుతూ, ఎలాగంటే ఏ జ్ఞానమైతే మళ్ళీ కూడా పునర్జన్మ మూలమైనటువంటి అజ్ఞానాన్ని ఛేదించడం చేత జన్మరాహిత్యము అనేటువంటిది కలగజేస్తూ ఉన్నదో అది ఏ నిజమైనటువంటి జ్ఞానము అనే పేరు చేత చెప్పబడుతుంది. తక్కిన జ్ఞానాలన్నీ కూడా ఏంటి అంటే భోజనాలు చేయడం, మంచి వస్త్రాలు కట్టుకోవడం, ఇటువంటి శారీరకపరమైనటువంటి వృద్ధిని పొందడమే అవుతుంది. కానీ అది జ్ఞానము అని చెప్పడానికి సాధ్యము కాదు అని చెబుతూ ప్రవాహపతితే కార్యే కామ సంకల్పవర్జిత తిష్టత్యాకాశ హృదయో యః స పండిత ఉచ్యతే. యథాప్రాప్తములైనటువంటి కార్యాలయందు అంటే తనకు ప్రాప్తించినటువంటి కార్యాలయందు కామ సంకల్ప వర్జితుడై ఎటువంటి కోరికలు లేనటువంటి వాడై ఏ సుఖము దుఃఖముతో కూడినటువంటి కోరికలు కూడా సంకల్పాలు కూడా లేనటువంటి వాడే, వదిలివేసినటువంటి వాడే శరదాకాశము భంగి, శరదృతువులో ఆకాశము మేఘరహితంగా నిర్మలంగా ఉన్నట్లుగానే నిర్మలమైన మాలిన్యరహితమైనటువంటి హృదయాన్ని కలిగి ఎవడైతే ప్రవర్తిస్తూ ఉన్నాడో అతడు మాత్రమే పండితుడు అని చెప్పబడుతూ ఉన్నది కదా. ఎవడైతే అంటే ఆకాశములాగానే నిర్మలమైనటువంటి హృదయం కలిగిన వాడై ఉంటాడు, వానికి ప్రాప్తించినటువంటి యథాప్రాప్తమైనటువంటి కార్యాలయందు ఎటువంటి కోర్కెలు సంకల్పాలు లేకుండా అనుసరిస్తూ ప్రవర్తిస్తూ ఉంటాడో అతడే నిజమైనటువంటి పండితుడు అని చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ఓ రామచంద్ర, ఈ యొక్క జగత్తులు వాస్తవానికి లేనివే అయ్యున్నప్పటికీ కూడా ఉన్నవానిలాగానే గోచరిస్తూ ఉన్నవి. ఇంకా కూడా కారణము లేకుండా కూడా ఉత్పన్నమే అవుతూ ఉన్నవి. కాబట్టి అవి వాస్తవానికి ఉత్పన్నము కానివే అవుతూ ఉన్నవి. ఈ జగత్తు మొదలైనటువంటివన్నీ కూడా ఈ సృష్టి ప్రారంభమునందే ఆ జ్ఞానము చేత ఉత్పన్నములై ఉన్నవి. ఆ తర్వాత ఇవి వస్తూ పోతూ ఆవిర్భావ తిరోభావాలు పుడుతూ చస్తూ ఉండేటువంటి భావముల ద్వారా అభావాల ద్వారా కూడా ఉత్పత్తిని నాశాన్ని కలిగి ఈ ఉత్పత్తి నాశాల ద్వారా కారణ వ్యాపారాల చేత ఒకదానితో ఒకటి కారణత్వాన్నే పొంది ఉన్నవి అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.